ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 2వ తేదీన నిర్వహించే గాజువాక శ్రీ సీతారామ ఉమా రామలింగేశ్వర పరసను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఉత్సవ కమిటీ తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పోస్టర్ను కమిటీ సభ్యులు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్సవ కమిటీ చైర్మన్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుతో పాటుగా విశిష్ట అతిథులుగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పాల్గొని పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాజువాక ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు తమ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేశారు. ఉత్సవానికి తిలకించేందుకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. స్టేజీల నిర్వహణ దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా పోలీసు యంత్రాంగంతో పాటు కమిటీ సభ్యులు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ మద్ది శంకర్ రెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, వివిధ వార్డుల కార్పొరేటర్లు గంధం శ్రీను, మొల్లి ముత్యాలనాయుడు, బొడ్డు నరసింహపాత్రుడు, మహమ్మద్ ఇమ్రాన్తో పాటు కమిటీ సభ్యులు ఆర్టీసీ శంకర్రావు, గుణ శ్రీనివాస్, దొడ్డి రమణ, బుల్లె శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవ్ అని పేరు నామకరణం చేసి మరి గాజువాకలో ఉన్నటువంటి నాయకులందరూ అన్ని పార్టీల నుంచి కూడా కలిసి ప్రాంతానికి మంచి పేరు తేవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఆ రాముల వారు ఆ ఉమా రామలింగేశ్వర యొక్క ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఉత్సవాన్ని ఘనంగా చేద్దామని నిర్ణయించుకున్నారు. ఇది ప్రతి ఏడాది చేస్తున్నాం. ఈ ఏడాది ఇంకా ఘనంగా చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా ఇందులో పాల్గొని ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు, ఉమా రామలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కూడా అందరిని కోరుతున్నాం. మనకి పెద్ద పండుగ అయిన తర్వాత గ్రామాల్లో జరిగినటువంటి పండుగ కనుక దీంట్లో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.
సీతారామ ఉమామహేశ్వర్ల పరసగా నామకరణం చేయడం జరిగింది పెద్దలందరూ. తర్వాత గాజువాక పట్నం ఒక నియోజకవర్గం అయింది కనుక గాజువాక ఉత్సవంగా దీన్ని నియోజకవర్గంలోనే భారీ ఎత్తున ఈ ఉత్సవం అనేది ఫిబ్రవరి 2వ తారీఖున జరుగుతుంది. భారీ ఎత్తున కుటుంబాలతో సహా ప్రోగ్రాలు, దైవ దర్శనాలు చేసుకొని ప్రోగ్రాలు చూసి కుటుంబాలన్నీ కూడా హ్యాపీగా సంతోషంగా ఈ పరసను తిలకించి వెళ్తారు కనుక ఉత్సవ కమిటీ పెద్దలు, అలాగే పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారి ఉత్సవ కమిటీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా ఆయన ఎక్కువ బాధ్యతలు తీసుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మనందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ కమిటీ ద్వారా జరుపుతున్నారు. ప్రజలందరూ గాజువాక నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఈ పరసని జయప్రదం చేయాలని మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.